స్థానిక ఎన్నికలకు నాయకులు సిద్ధంగా ఉండాలి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. ఎన్నికల సన్నాహక ముఖ్య నాయకుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో మెజార్టీ జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాల్లో విజయం సాధించి పట్టు నిలుపుకోవాలని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా కామారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశాన్ని తన స్వగృహంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసిందన్నారు. హడావిడిగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటూ మరోసారి దొంగ నాటకానికి తెరలేపారని అన్నారు. ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు దగ్గర పడుతున్నా స్థానిక ఎన్నికలు నిర్వహించడం లేదని కోర్టు మొట్టికాయ వేస్తే ఎన్నికలు హడావిడిగా నిర్ణయించడానికి ప్రభుత్వం సమాయత్తం అయ్యిందని విమర్శించారు.
మాట్లాడకుండా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఈరోజు మళ్ళా బీసీల ఓట్లు దండుకోవడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెర మీదకి తెచ్చి మభ్యపెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ వెంటనే ఇలా బిల్లు ఆర్డినెన్స్ను గవర్నర్ పంపిండు. గవర్నర్ ఇవాళ ఏం చెప్పిండు? న్యాయ నిపుణులైన సలహాలు తీసుకున్న తర్వాత నేను నిర్ణయం తీసుకుంటానని మూడు రోజుల నుంచి చెప్తా ఉన్నాను. అదంతా ఈ ప్రాసెస్ జరుగుతున్నది. ఒక ఆర్డినెన్స్ ఏ ప్రభుత్వం అయినా ఇస్తే నిలిచేది కేవలం ఆరు మాసాలు. ఆరు మాసాల తర్వాత మళ్ళా సేమ్ ఆర్డినెన్స్ మళ్ళా ఇయ్యాలి. ఆ పీరియడే ఒక ఆర్డినెన్స్ తీస్తే ఆరు నెలలకు ఆరు నెలలకు పెంచుకుంటూ పోవాలి. నువ్వు అసెంబ్లీ పాస్ చేసిన తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తెస్తే అది చట్ట ప్రకారం నిలుస్తుందా? ఇది ప్రతి ఒక్క బీసీ గుండెల్లో మెదులుతున్నటువంటి మాట. వాళ్ళ బాధ తెలుస్తా ఉన్నది. మళ్ళొకసారి బీసీలను మోసం చేయడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉన్నారు. అందుకే సోదరులందరూ జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఆర్డినెన్స్ గవర్నర్ సంతకం చేసిన తర్వాత ఇమీడియట్ ఎవరు కోర్టుకు పోకుండానే దాన్ని నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తాం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తే కోర్టులు ఇన్వాల్వ్ కావు అని ఒక నమ్మకంతో ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము ఆపలేమని కోర్టులు చెప్తాయని ఒక మొండి నమ్మకం, గుడ్డి నమ్మకం, చట్టానికి అతీతంగా నమ్మి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోతే అది ఇబ్బందుల పాలై అది నిలిచే ప్రభుత్వం కాదు. జస్టిస్గా పనిచేసిన మన రాష్ట్ర వ్యక్తి, మన తెలంగాణ బిడ్డ, జస్టిస్గా రిటైర్ అయినటువంటి ఈశ్వరయ్య గారు, ఎంతోమంది ప్రొఫెసర్ తిరుమల లాంటి పెద్ద ఆయన మేధావులు అందరూ చెప్తున్నారు, ఈ ఆర్డినెన్స్ ఈ ఆర్డినెన్స్ చిత్తు కాగితంతో సమానము, ఈ ఆర్డినెన్స్ నిలవదు, చట్ట పరిధిలో వచ్చింది కాదు అని రాజకీయాల్లో ఉన్న వాళ్ళం ఈ పదిహేను రోజుల నుంచి జరుగుతున్నటువంటి మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ వల్ల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తాం. అదేవిధంగా ఉద్యోగ నియామకాలలో గవర్నమెంట్ కాంట్రాక్ట్లల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తాం అని ఎన్నెన్నో కార్యక్రమాలు ఆ బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చెప్పడం జరిగింది. సంవత్సరం నర దాటిపోయింది ప్రభుత్వం వచ్చి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు అమలు చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు కోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత ఈ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్తోనే మేము ఎన్నికలకు పోతామన్నారు. చాలా రోజుల క్రితమే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపడం జరిగింది. దాని గురించి మళ్ళీ పంపినాం కదా అసెంబ్లీ పాస్ చేసి దాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను అఖిలపక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి పోయే సోయి ఈ ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి లేకుండా ఇవాళ కోర్టు చెప్పిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్కు ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది. ఒకసారి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి పంపిన తర్వాత ఆర్డినెన్స్ ఎట్లా ఇస్తావు అని అన్నారు. చట్టం మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు రాగానే సంవత్సరం నర నుంచి నిమ్మ
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.